ఓకే మేడం, నిజంగా లాస్ట్ టైం ఒక వీడియో దాదాపు మనకు ఒక ఒక మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చాయి, మిలియన్స్ ఆఫ్ కామెంట్స్ వచ్చాయి. ఒక తెలుగు వారైనటువంటి మనం కట్టుబట్టలతో ఒక నిండుతనమైనటువంటి ఏదైతే పూజా కార్యక్రమం ఏదైనా సరే పూజా కార్యక్రమాలు చేయాలి. నిజంగా ఈ వారం అంతా కూడా, ఈ నవరాత్రులంతా కూడా గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి. అంటే యూత్ నుంచి మొదలు పెడితే అసలు గణపతి నవరాత్రుల ఉత్సవాలు అంటేనే ఎవ్వరికీ ఇష్టం కాకుండా ఉండదు, చిన్న నుంచి పెద్ద.
అవును.
ఎలా ఉండాలంటారు? స్త్రీలు కావచ్చు లేకపోతే పురుషులు కావచ్చు, ఎలా ఉండాలి అంటే పూజ వాళ్ళకు ఆచరించే విధానం కొంతమందికి తెలిసి ఉండొచ్చు, తెలియకుండొచ్చు, లేదంటే ఆడవాళ్ళకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఎలా ఎలా అవాయిడ్ చేసేటప్పుడు మాకు కొంచెం.
హ్మ్. అవును. ఇది మనకి వచ్చే తొలి పండగ అని చెప్తారు.
ఓకే, వినాయక్.
విఘ్న విఘ్నరాజు విఘ్నాల్ని తొలగిస్తాడు. తొలి పండగ చాలా బాగా చేసుకుంటారు.
ఓకే.
అంటే ఇక్కడి నుంచి మళ్ళీ స- సంవత్సరం వరకు కూడా ఈ సంవత్సరం అంతా మనకి ఎటువంటి విఘ్నాలు లేకుండా మనకంతా బాగా జరగాలి అని చెప్పి, అంటే అంత నమ్మకం, ఈ దేవుణ్ణి పూజిస్తే మనకి ఇంకేం అడ్డం రాదు అనే ఒక నమ్మకం అన్నమాట.
ఓకే. ఓకే.
ఆ నమ్మకం విశ్వాసంతో చేసుకునేది ఈ తొలి పండగ విన- విఘ్నేశ్వరుడి పూజ.
ఎస్.
మరి ఇంత నమ్మకంతో అంటే ఇందులో చాలా కొన్ని కొన్ని చోట్లయితే మ్, పోటీలు కూడా ఉంటాయి. అన్నిటినీ ఎదుర్కొని ఓ, మొన్న అక్కడ నూట ముప్పై రెండు అడుగుల విగ్రహాన్ని తయారు చేశారు. దానికి మించింది రెండు రాష్ట్రాల్లో లేదని చెప్పి ఆ, వేశారు.
లేదు లేదు.
మరి ఆ, ఇంత ఇదిగా చేసుకుంటున్నారు కదా, మరి అంత నమ్మకం పెట్టి అంత చేస్తున్నప్పుడు మీరు పద్ధతులు ఎలా ఉండాలి అంటే కళ్ళు మూసుకుని దేవుడా దేవుడా నాకు ఇది ఇచ్చేయంటే జరుగుతుందా?
ఎస్. ఓకే.
అది ఎక్కడో చూశాను, శి- శివుడు కోసం ఎవరో ఒక భక్తుడు పదివేల సంవత్సరాలు తపస్సు చేశాడంట.
ఓకే.
అప్పుడు పురాణాల్లో కదా, పురాణాల్లో మనుషులు అంటే ఇప్పుడు కల్తీ మనుషులు కాదు కదా, వాళ్ళు స్వచ్ఛమైన మనసుతోటి దేవుడి కోసం ఆ, తపస్సు చేసి చేసిన వాళ్ళే పది సంవత్సరాలు పదివేల సంవత్సరాలు చేశారంటే, ఆ మరి పదివేల సంవత్సరాలంటే ఆ, ఇప్పుడు ఎన్నాళ్ళు నాకు తెలియదు.
పురాణం. అవును, తపస్సు చేస్తాం, కేవలం గాలిని మాత్రమే పీల్చుకొని. అవును. వా.
ఇప్పుడు వాళ్ళు దేవుడా దేవుడా అంటే అయిపోతుందా?
డెకేట్స్. ఓకే.
అంత నిజమైన భక్తులే చేస్తేనే ఆ రోజుల్లో జరగలేదు. ఇప్పుడు మరి వీళ్ళకి జరుగుతుందా అంటే దానికి ఎన్ని నియమాలు, నిష్టలు, ఆ, ఏమంటారంటే ఆత్మార్పణం లాగా చేసుకోవాలి.
ఎస్.
ఆత్మని భగవంతుడికి అర్పించడం.
అర్పించాలి.
ఆత్మార్పణం అంటే ఆత్మహత్య చేసుకోవడం కాదు, భగవంతుడికి మనసుని, తనువుని, ధ్యానం అన్నీ కూడా భగవంతుడి మీద పెట్టి తపస్సు చేస్తేనే జరగలేదు, మనకి జరుగుతుందా?
ఓకే. ఓకే.
అలాంటప్పుడు మనం ఎంత ఇదిగా ఎన్ని లక్షలు కోట్లు పెట్టి పోటీలకు పోయి ఆ, మ- చాలా బాగా చా రకరకాలుగా అవతారాలు వేసి దేవుడికి, మొన్న ఎవరో ప్ర- దేశ నాయకులు, ప్రజానాయకులు బొమ్మలు ఆ రూపాలతో
సీఎం రేవంత్ రెడ్డిని తలపించేటువంటి గోషా మహల్.
సరే, మనం సీఎం గారిని అంత గౌరవంగా ఆయన భగవంతుడిలాగా మనం ఊహించుకుని చే చేశారు, అది వేరే విషయము. మరి ఇంత భావనలతో మనం చేస్తున్నామే ఖర్చు పెట్టి, అసలు మనం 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 ఎలా ఉంటున్నాం, మనం ఎలా చేస్తున్నాం అనేది ఎవరు ఆలోచించట్లేదు.
ఓకే.
ఇప్పుడు మీరు అడిగినట్టు నియమనిష్టల సంగతి పక్కన పెడితే ఆ ఇప్పుడు డేట్స్ వస్తాయి ఆడవాళ్ళకి, ఆ డేట్స్ లో కూడా ఐదు రోజుల వరకు వెళ్ళరు, వెళ్ళకూడదు. పురాతనం నుంచి ఇప్పుడు చెప్పే మెడికల్ వాళ్ళు కూడా ఆ ఐదు రోజులు ఉంటుందమ్మా అని చెప్తున్నారు. ఇందులో ఏ మార్పు లేదు ఆనాటికి ఈనాటికి.
ఓకే.
మరి అలాంటప్పుడు కొంతమంది మధ్యలోనే అన్ని చోట్లకి వచ్చేస్తున్నారు.
ఓకే.
అవి ముట్టుకుంటున్నారు, మనకి తెలీదు, ఎవరు చూడం కదా. ఈ మన స్కూల్లో కూడా ఒక సంఘటన జరిగింది, మీకు తెలిసే ఉంటుంది. ఎవరో ఒక పాప స్కూల్లో బాత్రూమ్ లో ఇబ్బంది కలిగితే ఆ టీచర్ ప్రిన్సిపల్ వచ్చి అందరు ఆడపిల్లల్ని ఇన్నర్స్ ఓపెన్ చేసి చూసింది. అంటే ఎవరికి డేట్ వచ్చింది, ఎవరు ఇక్కడ బాత్రూమ్ దగ్గర వాష్రూమ్ పాడు చేశారు, అది ఆడదేనా అని అసలు నోటి మీద ముక్కు మీద వేలేసుకున్నాం అనమాట. అంటే ఈ సందర్భంలో అది చెప్పాల్సి వచ్చింది, కానీ రిలేషన్ ఏం లేదు దీనికి దీనికి. అయితే ఇలా డేట్స్లో కూడా వచ్చేయడము ఇలాంటివన్నీ చేస్తున్నారు. అంటే ఆ ఐదు రోజులు ఎందుకు పెట్టారు? ఆ ఇబ్బంది ఉంటుంది కాబట్టి మీరు ఇంట్లో ఉండండి, రెస్ట్ తీసుకోండి, కదలకండి, కదిలితే ఆ ఇబ్బంది అనేది ఇంకొంచెం పెరుగుతుంది కాబట్టి కదలకుండా కూర్చోండి, సాత్విక ఆహారం తినండి అని విశ్రాంతిని పథ్యాన్ని చెప్పారు.
అవును.
ఇది మూఢనమ్మకం, ట్రాష్ అని వేల మంది లక్షల మంది కొట్టి పారేస్తున్నారు.
ఓకే,
పాటించుకున్న వాళ్ళ ఆరోగ్యాలు బాగున్నాయి, పాటించుకుని వాళ్ళు వాళ్ళ అదృష్టం, అంతే అంతే, మనం ఏం చెప్పలేము ఇంకా. అది నీ నమ్మకం, ఇది మా నమ్మకం, అంతే. అయితే ఇంకా గుళ్ళకు వచ్చేస్తున్నారు అందరినీ. ఇప్పుడు మీరు వస్తే వచ్చినట్టు లేదు కదా, అందరినీ తాకుతున్నప్పుడు అది ఎందుకు పెట్టారు ఆ సిస్టమ్?
ఓకే.
శిశువు పుట్టినప్పుడు, ఒక మనిషి పుట్టినప్పుడు, ఒక మనిషి పోయినప్పుడు ఒక ఒక కొద్ది రోజులు అట్లా పెట్టారు మైల అనేది మన ఆచార సాంప్రదాయాలు హిందూ ధర్మం ప్రకారం.
అవును.
దీనికి కూడా ఐదు రోజులని పెట్టారు. ఎందుకు పిచ్చోళ్ళే పెట్టారా?
ఓకే.
ఒక రీజన్ ఉంది, ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుంది అందులో. సైంటిఫిక్ రీజన్ చెప్తే ఎవరు వినరని ఆచారం అని పేరు పెట్టారు.
ఓకే.
మరి డాక్టర్స్ కూడా చెప్తారు ఐదు రోజులు రెస్ట్ ఉండాలమ్మా అని, అలా ఆచారం అని చెప్పట్లేదు కదా. అలా కూడా ఎవరైనా పాటిస్తున్నారా పోనీ? అది లేదు. సరే, అది తీసేద్దాం. నెంబర్ టూ పాయింట్ ఏంటంటే, ఆడవాళ్లే కాదు మగాళ్లే కాదు, స్నానాలు చేసి వస్తున్నారా, ఆ పొద్దున్న చేసాంగా పర్లేదులే అనుకుని వస్తున్నారా, లేకపోతే పాన్ నవ్వులుతూ వస్తున్నారా, ఆ పక్కకి వెళ్ళి సిగరెట్ కాల్చి ఇటు వస్తున్నారా, ఏమీ మనకు తెలియదు. నిజం చెప్పాలంటే చూడండి, శుచిగా శుభ్రంగా స్నానం చేసి చక్కగా వచ్చి పూజలో కూర్చోవాలి.
ఓకే.
కంకణం కడతారు.
ఎస్.
ఎందుకు కడతారు? ఈ పూజ అయ్యే వరకు నియమాలని గుర్తు చేయడానికి కంకణం కడతారు. పూజ అయ్యే వరకు ఎటువంటి పొరపాటు జరగకూడదు, లేచి వెళ్ళకూడదు, ఆ వేరే వేరే మాటలు మాట్లాడకూడదు, ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడకూడదు, లేదా ఎంత ఇబ్బంది వచ్చినా పూజ దగ్గర నుంచి లెగవకూడదు, సైగలతోనే మాట్లాడతారు కానీ నోరిపి మాట్లాడకూడదు, ఆ నియమాలు అవన్నీ అక్కడ.
ఓకే.
ఇవన్నీ తొంగలో కుక్కేసి అసలు లేవు అనుకోండి, మధ్యలో లేచి పదిసార్లు వెళ్తారు ఫోన్ వస్తే.
వాష్రూమ్కి వచ్చినా వెళ్తున్నారు. అలాంటి మరీ ఎమర్జెన్సీ ఇబ్బందులు వస్తే కూడా ఇప్పుడు జరగట్లేదు, కానీ అసలు నియమాలు మీరు అన్నారు కాబట్టి నేను చెప్తున్నా నేను. మళ్ళీ ఒకసారి స్నానం చేయటమో లేదా కాళ్ళు చేతులు కడుక్కోవడమో, తల మీద శుద్ధిగా నీళ్లు చల్లుకోవడమో, బట్టలు మార్చుకుని వచ్చి కూర్చోవాలి.
ఓకే.
మళ్ళీ ఆ బట్టలు పనికిరావు, పనికిరావు.
ఓకే.
ఒక ఒక పూజలు నోముల్లో కూర్చోవాలని అంటే ఇన్ని నియమాలు ఉంటాయి. వీళ్ళు ఏం చేస్తారు, డేట్స్ వచ్చినా వచ్చేవాళ్ళు ఉన్నారు, సిగరెట్ తాగి వచ్చేవాళ్ళు ఉన్నారు, మందు తాగి దేవుడు పండగ ఆనందం అని మందు తాగే వాళ్ళు ఉన్నారు. మరి ఎక్కడండి దేవుడి మీద నమ్మకం? దేవుడు వరాలు ఎలా ఇస్తాడు?
ఓకే.
విఘ్నాలు తొలగించే విఘ్నరాజే. మరి ఆయన్ని ప్రసన్నం చేసుకునే పనులు ఏం చేస్తున్నారు?
ఓకే.
ఇప్పుడు దేవుడి దగ్గర, దేవుడి దగ్గరే కాదు ఎక్కడైనా సరే జుట్టు విరబోసుకోకూడదని చెప్తారు. ఎందుకు అని అంటే అది దానికి పురాణాలు చాలా ఉన్నాయి కథలు చెప్పాలంటే. ఒక్క కాళికా అమ్మవారు ఆ మహిషాసుర మర్దిని చేసినప్పుడు ఆవిడ కేశాలని విప్పుకుని ఆవిడ చేస్తుంది. తర్వాత ద్రౌపది ఆవిడ శపథం చేసింది కాబట్టి మహాభారతంలో అక్కడ శపథం చేసింది కాబట్టి ఆవిడ జుట్టు విరబోసుకుని తిరిగింది.
ఓకే.
సో కండిషన్స్ ఉన్నాయి అక్కడ. ఆ సందర్భాల్లో తప్పితే ఎక్కడ జుట్టు విరబోసుకున్న దాఖలాలు మనకి ఎక్కడ పురాణాల్లో లేవు తెలిసినంత వరకు.
ఓకే.
తర్వాత మూడో రీజన్ ఏం చెప్తారంటే, జుట్టు విరబోసుకుని తిరిగినట్టయితే ఆ మనకి శక్తుల్ని నమ్ముతారు కదా, మూఢనమ్మకాలని నమ్ముతారు, మరి శాస్త్రాలని నమ్ముతారు. నమ్మిన వాళ్ళు ఇదెందుకు నమ్మరు?
ఓకే.
అలా జుట్టు గనక విరబోసుకుని వెళితే అందులో దుష్ట శక్తులు చేరతాయి అని ఒకటి ఉంది.
ఓకే.
ముఖ్యంగా సాయంత్రం సమయాల్లో, మిట్ట మధ్యాహ్నాలు, ఇలాంటి సమయాలు కొన్ని ఉన్నాయి. అసలు జుట్టుని ఓపెనే చేయకూడదు.
ఓకే.
పూర్వకాలంలో మగవాళ్ళకి కూడా ఈ క్రాఫులు లేవు. బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనకి కటింగ్లు నేర్పించారు మగవాళ్ళకి.
ఓకే.
అంతకుముందు ఎంత పొడుగు పెరిగితే అంత పొడుగు ఆడవాళ్ళలాగానే ఆయిల్ రాసుకునేవాళ్ళు, చక్కగా ముడి పెట్టుకునేవాళ్ళు, చెవులకి పోగులు, ముక్కుకి నత్తుండేది, చేతికి కడియాలు ఉండేవి. వాళ్ళు కూడా ఒక చిన్న పువ్వు ఆ ముడిలో పెట్టుకునేవారు.
అవును.
జుట్టుని అలా మెయింటైన్ చేసేవారు తప్ప మేము మగాళ్ళని విరబోసుకుని తిరగలేదు. ఇప్పుడు ఈ రోజుల్లో మగవాళ్ళు కూడా ఇక్కడ వరకు జుట్టు విరబోసుకుంటున్నారు పెంచుకుని. ఆడవాళ్ళు ఎంత పొడుగు జుట్టు ఉన్నా జుట్టు విరబోసుకుని రోడ్డు మీద వెళ్తున్నారు. నల్ల బట్టలు పైనుంచి కిందకి, నల్ల జుట్టు, రాత్రిపూట నల్ల హ్యాండ్ బ్యాగ్, రోడ్డు క్రాస్ చేస్తుంటే ఏమన్నా కనిపిస్తుందా?
ఓకే.
గుద్దామే అనుకో, అమ్మో గుద్దేశారు, ఇంకేముంది ఇంకేముంది ఇంకేముంది, పెద్ద గోల కేసులు. అసలు నల్ల బట్టలు పైనుంచి కిందకి వేసుకుని, నల్ల జుట్టు విరబోసుకుని, నల్ల హ్యాండ్ బ్యాగ్ వేసుకుని, మొహానికో తలకో నల్ల గుడ్డ కట్టుకుని వెళ్తే నువ్వు ఎలా కనిపిస్తావు అసలు? అది కరెక్టేనా? అసలు ఆ రకంగా వెళ్ళనే కూడదు. సో పూజల దగ్గరికి కూడా అలాగే వస్తున్నారు.
ఓకే.
పంతులు గారు పూజారులు చెప్తారు, అమ్మ చెప్పేవారు ఆ మధ్యకాలం మానేశారు, జుట్టు ముడి పెట్టుకోండి అమ్మా, కే కేశబంధనం చేయండి అమ్మా అని చెప్పి. అబ్బేనో నువ్వేంటి మాకు చెప్పేది? నేనే ఎంతో మందికి చెప్పి చూశాను.
అబ్బే మేమేదో ఫ్యాషన్ కోసం మేము పెట్టుకుని అందరం మా వెంక చూడాలని మేము వస్తే నువ్వేంటి రబ్బర్ బ్యాండ్ వేసుకో ముడేసుకో అంటావేంటి, ఇలా చూసి అలా వెళ్ళిపోతారు.
ఓకే.
అంటే చెడు ఏదన్నా జరిగితే వాళ్ళకే జరుగుతుంది అని వదిలేశారు.
ఓకే.
నాలాంటి వాళ్ళని కూడా వదిలేశాం.
ఓకే.
అయితే ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు అంటువ్యాధిలాగా అందరు జుట్లు జడ వేసుకునే వాళ్ళు వందకు ఒకళ్ళు ఉంటే విరబోసుకునే వాళ్ళు తొంభై తొమ్మిది మంది.
ఓకే.
అది ఒక అదొక ట్రెండ్, ఫ్యాషన్ అయిపోయింది. మరి ఇలాంటివి లెక్క పెట్టుకుంటూ పోతే చాలా జరుగుతాయి అన్నమాట.
చాలా.
ఎన్నో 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 జరుగుతాయి.
ఓకే.
అవన్నీ అది కాదు పూజా పద్ధతి. ఒక ట్రెడిషనల్ బట్టలు వేసుకోవడము. ఇప్పుడు చీరే కట్టుకోమని చెప్పము, నిండుగా బట్టలు వేసుకొని ఆ పన్నెండేళ్లు దాటిన ఆడపిల్లలకి చున్నీ వేయాలి, ఖచ్చితంగా వేయాలి.
ఓకే.
అది ఏంటంటే ఆ అమ్మ నువ్వు పెద్దదాని అవుతున్నావు, నిన్ను నువ్వు కాపాడుకోవాలి అని ఒక ఆచ్ఛాదన ఆ చున్నీ అనేది.
ఓకే.
రెండోది ఏంటంటే ఎవరి చూపు నీ మీద పడకూడదు, నీ నిన్ను నువ్వు సెక్యూర్ చేసుకునే బాధ్యత నీది. ప్రతిసారి నువ్వు వెళ్ళిన ప్రతి చోటకి ఎవరు రారు, నిన్ను రక్షించరు. నిన్ను నువ్వు సెక్యూర్ చేసుకోవాలంటే నీ యొక్క వస్త్రధారణ సరిగ్గా ఉండాలి అని చెప్పి ఆ చున్నీ వేసుకోమంటే చున్నీ వేసుకోరు.
ఓకే. ఓకే.
ఇంకా చీరలు వస్తున్నాయి, రెడీమేడ్ చీరలు వస్తున్నాయి. అది ఈ కొంగు కూడా స్టిచ్ చేసేసి పెడుతుంటే ఈ పార్ట్ అంతా బయటనే ఉంటుంది. అది చీర అలా కట్టుకోకపోతే ఏమైంది చీరని? చీర కట్టు అనేది ఆచ్ఛాదన నిండుగా ఉండడానికి. అలాగే చున్నీ వేసుకున్న అలా ఉండాలి. పన్నెండేళ్ళు వచ్చిన దగ్గర నుంచి పిల్లలకి ఆ డ్రెస్ అలవాటు చేయాలి. చుడీదార్ వేసుకున్న చున్నీ అనేది మెయింటైన్ చేయాలి.
ఓకే.
అసలు ఏ వయసు వాళ్ళని చూసినా చున్నీలే ఉండవు. మరి జరిగే అరాచకాలు జరగవా?
ఓకే.
పూజలు అనేవి నియమ నిష్టతలతో నిష్టలతోటి ఒక ట్రెడిషనల్ డ్రెస్ వేసుకుని పవిత్రంగా చక్కగా జడ వేసుకుని, జడలో కనీసం ఆ రోజన్నా ఒక పువ్వు పెట్టుకొని చక్కగా పూజ చేసుకోండి.
హు.
అంటే నేను ఏదో పెద్ద ఇదిగా చెప్తున్నానని కాదు, ఇంకా చెప్పాలంటే అందంగా తయారవటానికి తప్పేంటండి? ఇవన్నీ వేసుకుంటే నువ్వు అందంగా ఉండవా? గాజులు వేసుకున్నా, పువ్వులు పెట్టుకున్నా, మంచి మంచి బట్టలు, కలర్ఫుల్ బట్టలు వేసుకున్నా ఎంతో అందంగా ఉంటారు కదా.
ఓకే. అవును. అవును.
ఇప్పుడు మరి పాపలు పుట్టిన దగ్గర నుంచి కాళ్ళకు పసుపు రాస్తారు చిన్నపిల్లలకి, చక్కగా బొట్టు పెడతారు, పువ్వులు వేస్తారు, పువ్వులు పెడతారు, గాజులు అన్నీ ఉన్నాయి పిల్లలకి.
అవును.
ఎందుకు మీరు అవన్నీ పెట్టుకోరు?
ఓకే.
మరి ఏం చెప్పాలి వీళ్ళకి? ఇలాంటివి ఏ ఒక్కటి కూడా పాటించుకోవట్లేదు. వీళ్ళ మనసులో భక్తిభావం ఎలా వస్తుందో చెప్పండి.
ఓకే.
వీటితోటే సగం భక్తిభావం వస్తుంది మనకి. పవిత్రమైనటువంటి భావన మనలో కలుగుతుంది. ఇప్పుడు పూజ చేస్తున్నాం అనేటువంటి ఒక భక్తిభావం మనలో ప్రవేశిస్తుంది.
భక్తి. అవును.
చక్కగా పువ్వులు, మంచి బట్టలు నిండుగా తయారై దేవుడి ముందు కూర్చుంటే మనకి తెలియనంత భక్తి మనలో వచ్చేస్తుంది.
కూర్చుంటే. ఎస్.
ఇంకా ఆ దేవుడు మనకి ఇవాళ వరాలు ఇచ్చేస్తాడనే నమ్మకం ఇంకా గట్టిగా పెరిగిపోతుంది. ఆ భావంతో పూజ చేసుకుంటే దేవుడు ఎందుకు వరం ఇవ్వడండి?
ఓకే. ఓకే.
నీ ఇష్టం వచ్చినట్టు ఉంటాను, ఒక దండం బారేస్తాను. ఇంకోటి, తల్లిదండ్రులు పూజ చేసుకుంటే వీళ్ళు అటు ఇటు తిరుగుతుంటారు.
అమ్మాయి అయినా అబ్బాయి అయినా.
హ్మ్.
అది ఒక పెద్ద తప్పు.
ఓకే.
కొంతమంది చెప్పే తల్లిదండ్రులు ఉన్నారు, వచ్చి కూర్చోండి రా అని.
కూర్చోండి.
కొంతమంది చెప్పరు. ఏ చెప్పచ్చుగా నాలాంటిది వెళ్ళి అన్న అందనుకోండి, ఏ ఏం మాట్లాడుతున్నావు, ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, ఏ ఏం మాట్లాడుతున్నావు, మా మా అబ్బాయి కింద కూర్చోలేడు, మా అమ్మాయి కింద కూర్చోలేదు అని మాకే చెప్తారనమాట.
హ్మ్. హ్మ్. మా వత్తాస్.
అది మరి తల్లిదండ్రుల నుంచే వస్తుంది, మంచి అయినా చెడైనా.
ఓకే.
సో ఒక భక్తి భావన అనేది చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి.
ఓకే.
ఇన్ఫాంట్ ఎడ్యుకేషన్ అని చెప్పి ఒకటి ఉంది.
యెస్. అవును.
బిడ్డ కడుపులో పడిన మూడో నెల నుంచి కూడా ఎడ్యుకేషన్ అనేది ఇస్తాం.
హ్మ్.
నేను కూడా కొంతమందికి ఇచ్చాను, సక్సెస్ అయింది.
హ్మ్.
సో ఆ రకంగా లోపల బిడ్డ ఉన్నప్పుడే అన్నీ నేర్పించాలి. ఒక భక్తి గురించి కానీ, ఒక రిలేషన్ గురించి కానీ, ఒక మన పురాణాలే కానీ ఏదైనా సరే.
ఓకే. హ్మ్. హ్మ్.
దీనికి మనకి ప్రహ్లాదుడు కడుపులో ఉన్నప్పుడు అది కూడా మనం చెప్తాం.
హిరణ్యకశిపుడు.
అలాగే మహాభారతంలో అభిమన్యుడు తల్లి కడుపులో ఉన్నప్పుడు పద్మవ్యూహం విన్నాడు అని అంటే ఆ కథలు ఎటువంటివైనా సరే వినటం అనే విషయం గురించి నేను చెప్తున్నాను.
మా తల్లి కడుపులో. అవును. ఓకే.
అది ఏది చెప్పినా పిల్లలు వింటారండి.
యెస్.
ఆ రిజల్ట్ ఏంటంటే ఆ పుట్టిన బిడ్డ ఇప్పుడు ఏం చేస్తుందంటే మాటలు చాలా బాగా వింటుంది.
హ్మ్.
ఎన్నో నేను బుక్స్ రీడింగ్ వినిపించి, పాటలు, ఒక కథలు, ఇవన్నీ అంటే టాకింగ్ లైక్ టాకింగే కదా ఇదంతా, వాయిస్.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు ఆ పాపకి ఎప్పుడు జనం ఉండాలి ఇప్పుడు, ఎందుకంటే అంత అంత ఇదిగా మాట్లాడాం కదా.
ఓకే. అవును.
బయటకు వచ్చాక ఏది ఎక్కడా వీళ్ళందరూ కడుపులో ఉన్నప్పుడు నా వాయిస్ ఎంతైతే విన్నదో ఇప్పుడు నా వాయిస్ ఎక్కడైనా ఉన్నా గిరుక్కుని తిరిగి చూస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. అది.
ఐడెంటిఫికేషన్ అంత గుర్తుపడుతుంది.
ఓకే.
తర్వాత ఎప్పుడు బుక్స్ పట్టుకుంటుంది చిన్న పాప, తనకి అవి ఇవి చదివి వినిపించాలి తనకి, బా పట్టుకొచ్చి చేతికిస్తుంది చిన్న పాప.
హ్మ్. ఓకే. ఓకే. ఓహ్!
ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి?
Infant education.
అంతే కదా. ఆ చిన్న వయసు నుంచి ఎందుకు నేర్పరు? నేర్పిస్తే ఎందుకు రాదు?
ఓకే.
నేర్పట్లేదనేగా ఇక్కడ అర్థం.
హ్మ్.
ముందు తల్లిదండ్రులకే ఒక అవగాహన లేదు. అంటే కొంత చాలా తక్కువ మందికి ఉంది, ఎక్కువ శాతం నైంటీ పర్సెంట్ నైంటీ ఫైవ్ పర్సెంట్కి లేదు.
హ్మ్. ఓకే.
ఆ ఏదో ఒక ఐదు పర్సెంట్ ఆరు పర్సెంట్ ఉండి ఉంటుంది అంతే, ఎవరికి లేదు.
హ్మ్. ఓకే.
ఇది గనక పిల్లలకి చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కటి మంచిని నేర్పినట్టయితే వాళ్ళు ఖచ్చితంగా మంచి అలవాట్లతో భావాలతో పెరుగుతారు.
అవును. హ్మ్.
వాళ్ళకి మనం ఏం చెప్తే అది వింటారు.
ఓకే.
మనం ఎలా తయారు చేస్తే అలా దానికి ఒప్పుకుంటారు. ఎస్ ఇది కరెక్ట్ అనే ఒక అభిప్రాయానికి వస్తారు.
ఓకే. ఓకే.
ఇవేవి ఎవరు నేర్పట్లేదు కాబట్టి ఇప్పుడు ఇలా తయారైపోయింది. పూజలే కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, అసలు పిల్లల్ని కూర్చోబెట్టే చేయట్లేదు.
చేయట్లేదు.
కూర్చున్నా సరే వాళ్ళకి సరైన పద్ధతి నేర్పటం లేదు. చాలా తక్కువ మంది ఉన్నారు.
అవును.
సో ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా మనం ఇది పూజ చేస్తే భగవంతుడు ప్రసన్నుడు అవుతాడు, మనకి మంచి జరుగుతుంది, బాగా చదువుకుంటావు, నీ మెమరీ పెరుగుతుంది, నీ ఆరోగ్యం పెరుగుతుంది, నువ్వు ఏదో అవ్వాలనుకున్నావు కదా, ఈ భగవంతుడు నీకు వరం ఇస్తాడు, నువ్వు సాధించగలుగుతావు, ఇలాంటివి చెప్తున్నారా?
అవును. సాధిస్తా.
చెప్తే ఖచ్చితంగా పూజలో కూర్చుంటారు.
ఓకే.
వాళ్ళతో కూడా మంత్రం అనిపించండి, పూజ చేయించండి.
హ్మ్. ఓకే.
మనం ఏదో తల్లిదండ్రులు చేస్తాం, వాళ్ళు పక్కన కూర్చుంటారు, అట్లా కాదు, వాళ్ళతో కూడా చేయించండి.
పక్కన కూర్చో.
అసలు సంకల్పం చేయటం అంటే ఏంటి, గోత్రం అంటే ఏంటి, గోత్రం అంటే ఏంటో తెలుసా?
పార్టిసిపేషన్. హ్మ్. హ్మ్. తెలుసు. చాలా మందికి తెలీదు.
ఆ గోత్రం అడుగుతారు. ఎందుకు అడుగుతారు?
ఇక
అది అవన్నీ చెప్తున్నారా ఎవరన్నా?
ఓకే,
ముందు వాళ్ళకి తెలుసా? కాబట్టి ఇవన్నీ వీళ్ళు తెలుసుకోవాలి, పిల్లలకి నేర్పించాలి. భగవంతుడు అంటే ఏంటి, ఒక సాంప్రదాయం అంటే ఏంటి, ఈ బట్టలు ఎందుకు కట్టుకోవాలి, మనం ఇలా ఎందుకు పూజ చేయాలి, ఇలా ప్రతి ఒక్క దాని గురించి చెప్పినట్టయితే పిల్లలు నేర్చుకుంటారు. కొంతలో కొంత మంచితనం అనేది మళ్ళీ ఒక మొలకలాగా మొలిచి సమాజం
ఏదో రకంగా. అవును, నిజంగా మేడం, వినాయక చవితికి సంబంధించినటువంటి వార్త ఏదైతే ఉందో ఇది అడగడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే, ఏదో సెలబ్రేషన్ అనగానే ఏదో తాగి తిని అనేక కచరా పనులు చేసి ఇక్కడ శుభ్రం చేసుకొని అబ్బా మండపంకి వచ్చాము కదా యూత్ అంతా కూడా చేస్తున్నారు. నిజంగా మీరు చెప్పినటువంటి కార్యకలాపాలు కావచ్చు, మీరు చెప్పేటువంటి చిట్కాలు సలహా సూచనలు కూడా మా వ్యూవర్స్ అంతా కూడా పాటిస్తారని ఆశిద్దాం మేడం. నిజంగా మీ యొక్క విలువైన సమయం ఈ యొక్క టాపిక్స్ మీద సమగ్రంగా చర్చించి అసలు సమాజానికి ఏదైతే అవసరమైనటువంటి వాళ్ళు తీసుకుంటే బాగుంటుంది, లేకపోతే ఈ యొక్క విషయాల మీద కూడా మీకున్నటువంటి కింద స్క్రోల్ అయ్యేటువంటి నెంబర్ కాంటాక్ట్ అయితే మీరు కూడా దగ్గరగా ఉండి మీరు కౌన్సిలింగ్ చేస్తే వారు కూడా వారి జీవితాల్లో కాకుండా వారి అత్యున్నతమైనటువంటి స్థానాల్లో వెళ్ళేటువంటి అవకాశాలు వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళు ఎలా సద్వినియోగం చేసుకుంటారు, అనేక విషయాలుగా మీరు మాట్లాడారు. నిజంగా టీనేజ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఉద్దేశించి చెప్పినటువంటి ఒక కాలేజ్ పిల్ల, ఒక కాలేజ్ అబ్బాయి ఎలా ఉండాలి, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, లేకపోతే ఆ క్రిమినల్ మైండ్ సెట్తో ఉన్నటువంటి పిల్లలను కూడా ఎలా చేంజ్ చేయాలి, లేదంటే ఆయనకున్నటువంటి శిక్షలు ఏంటి, ఇదంతా కూడా ఇన్ఫెంట్ ఎడ్యుకేషన్లో స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఒక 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 ప్లాంట్, ఒక సీడ్ని చెప్పారు మేడం. నిజంగా ఇవంతా కూడా మా వ్యూవర్స్కి ఎంతో అవసరం, ఎంత వాళ్ళ జీవితానికి ఎంతో దోహదపడతాయని అనుకుంటున్నాం. ఈ యొక్క విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు నిజంగా మా హిట్ టీవీ ప్రేక్షకుల నుంచి చాలా ధన్యవాదాలు మేడం. రైట్, ఇది ఈనాటి ముఖ్యాంశాలలో ముఖ్యంగా మాట్లాడుకున్నటువంటి హైదరాబాద్లో కావచ్చు జరిగినటువంటి ప్రాంతాల్లో ముఖ్యమైనటువంటి వార్తల్లో మీకోసం తీసుకొచ్చాం. నిజంగా జీవితంలో పైకి వెళ్ళాలంటే, ఎదగాలంటే ఏదో ఒక మూలాన అన్ని చెడు మంచి ఉంటాయి కాబట్టి కేవలం మంచిని మాత్రమే తీసుకోవచ్చు. అలాగే పెద్దల పట్ల గౌరవాన్ని, వారి యొక్క జీవిత విధానం ఎలా ఉండాలి, మనం ఎలా వాళ్ళ నుంచి ఏం స్వీకరించాలి, లేకపోతే అమ్మ ఒకతైతే, తల్లి ఒకతైతే, భార్య కూడా ఒకతే అవ్వాలి, లేదంటే వాళ్ళందరినీ సమానంగా చూసేటువంటి పరిపక్వత ఉన్న వాడే మగవాడు, లేకపోతే రాక్షసుతో సమానం అని చెప్పేసి కూడా కీలక వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. చూస్తూనే ఉండండి హిట్ టీవీ మరిన్ని అప్డేట్స్ కోసం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.